మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్. ప్రతి 15,000 రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈ రోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు, ఎండి ఇన్ ఆయుర్వేద. చాలామందికి 40 ఏళ్లకు పైగా ఆయుర్వేద వైద్యాన్ని అందిస్తున్నారు. మరి షుగర్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే దాదాపుగా మన ఇండియాలో షుగర్ పేషెంట్స్ గత 20-10 ఏళ్ళుగా కంపేర్ చేసుకుంటే చాలా ఎక్కువైపోతున్నారు. Diabetic patients year by year ఆ పర్సంటేజ్ అనేది పెరుగుతుంది అని చెప్తున్నారు. మరి షుగర్ ఉన్నప్పుడు బాగా high level of sugar levels అనేవి పెరగకుండా కంట్రోల్లో ఉండడానికి, షుగర్ వల్ల వేరే ఆర్గాన్స్ డ్యామేజ్ అవ్వకుండా ఉండడానికి మనం ఏం చేస్తే బాగుంటుంది, మన హెల్త్ ఎలా మనం రెగ్యులేట్ చేసుకోవచ్చు, ఈ విషయం గురించి మాట్లాడదాము. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సో షుగర్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే చాలామందికి డౌట్ ఏంటంటే షుగర్ వస్తే షుగర్తో పాటుగా బీపీ ఇంకొన్ని వ్యాధుల్ని తీసుకొస్తుంది, షుగర్ బీపీ లైక్ సిస్టర్స్ లాగా బ్రదర్స్ లాగా ఒకటి వస్తే ఒకటి వస్తుంది అంటుంటారు. షుగర్తోనే ఆగిపోవాలి, ఇంకెలాంటి సమస్యలు మనకి రాకుండా ఉండాలి అన్నప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది?
షుగర్ వ్యాధి వచ్చినటువంటి వాళ్ళలో చాలా మందిలో షుగర్ వ్యాధి వచ్చిన తర్వాత 4-5 సంవత్సరాల తర్వాత తన ప్రతాపాన్ని చూపడం మొదలవుతుందమ్మా. సో ఎక్కువ శాతం మందిలో.
4-5 సంవత్సరాల తర్వాత
సో క్రమక్రమంగా అవయవాలు డ్యామేజ్ అయ్యే కొద్దీ దాని యొక్క ప్రభావాన్ని కూడా చూపిస్తుంటుందమ్మా.
ఓకే.
సో చర్మానికి సంబంధించినటువంటి లక్షణాలు వస్తుంటాయి, చర్మ వ్యాధులు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, మెదడుకు సంబంధించినటువంటి జబ్బులు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, కాలేయానికి సంబంధించినటువంటి జబ్బులు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, రక్తనాళాలకు సంబంధించినటువంటి సమస్యలు వచ్చేందుకు పరిస్థితి ఏర్పడుతుంది.
అమ్మో!
ఇంతకుముందే మీరు చెప్పారు బీపీ, షుగరు, సిస్టర్స్ లాంటివి అని. సో ఇవన్నీ కూడా తోడేదానికి అవకాశం ఉంటుందమ్మా. తర్వాత కిడ్నీస్ కూడా డ్యామేజ్ అవుతాయి, కళ్ళు డ్యామేజ్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, నరాలు డ్యామేజ్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఒకటేమిటమ్మా, తల నుంచి కాళ్ళ వరకు నర నరాలు, కణ కణాలు, అవయవాలు ప్రతి ఒక్కటి కూడా డ్యామేజ్ అయ్యేటువంటి పరిస్థితి షుగర్ వ్యాధి వల్ల కలుగుతుందమ్మా. కొన్నాళ్ళ పాటు షుగర్ ఉన్నటువంటి వాళ్ళలో ఎక్కువ శాతం మందిలో ఈ యొక్క సమస్య కలుగుతూ ఉంటుందన్నమాట. సో కాబట్టి షుగర్ వ్యాధి పెరగకుండా చేసుకోవడము ఖచ్చితంగా మనం పాటించాలి.
ఓకే.
సో ఆహారపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎక్సర్సైజ్లు చేస్తుండాలి, ఔషధాలు వాడుకోవాలి. అదేవిధంగా వైద్యులు సూచించినటువంటి పద్ధతిలో మరి ఔషధాలు ఏదైనా సూచించేట్లయితే ఆ యొక్క ఔషధాలు కూడా వాడుకోవడం మంచిది. దీనికి తోడు మరి ఆ వైద్యులు సూచించినటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు డోసు ఎక్కువ కాకుండా ఎందుకంటే షుగర్ తగ్గకపోయేసరికి వైద్యులు కూడా డోస్ పెంచేస్తుంటారమ్మా. అలా ఎక్కువ పెంచకుండా తక్కువ డోసులోనే తక్కువ మెడిసిన్స్తోనే మెండైన ఫలితాలు పొందాలంటే క్షేమదాయకంగా మనకు ప్రకృతిలో లభించేటువంటి ఔషధాలను కూడా వాటికి తోడు చేసి వాడుకోవడం చాలా చాలా మంచిదన్నమాట.
ఓకే.
సో దీనివల్ల ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల యొక్క డోసు తగ్గించుకోవచ్చు, వాటి యొక్క సైడ్ ఎఫెక్ట్స్ తగ్గించుకోవచ్చు. వీటన్నిటికి తోడు భవిష్యత్తులో షుగర్ వల్ల వచ్చేటువంటి కాంప్లికేషన్స్ కూడా రాకుండా చేసుకోవచ్చు. వచ్చినటువంటి కాంప్లికేషన్స్ కూడా మరి ప్రమాదకరంగా పరిణమించకుండా కాపాడుకోవచ్చు.
ఓకే.
సో ఇలాంటి మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి మరి యావత్ ప్రపంచం అంతా కూడా ఈ షుగర్ వ్యాధి నియంత్రణకే కాకుండా షుగర్ వ్యాధి వల్ల భవిష్యత్తులో వచ్చేటువంటి ఉపద్రవాలను కూడా కంట్రోల్ చేసేందుకు మరి మందు మొక్కలపైన కూడా దృష్టి సారించడం జరిగిందమ్మా.
ఓ.
సో ఈ యొక్క ఔషధం అనేక రకాలైన ఔషధాలు ఉన్నాయమ్మా. వాటిలో చక్కటి క్షేమదాయకమైన ఔషధాన్ని ఒక ఔషధాన్ని చెప్తాను చూడమ్మా. సో దీన్ని ఎలా తయారు చేసుకోవాలంటే కేవలం 6 పదార్థాలు కలిపి తయారు చేసుకోవడం వల్ల షుగర్ వ్యాధికి చక్కటి ఔషధం తయారవుతుంది అన్నమాట.
ఓకే.
ఎలాగంటే నేలవేము అని చెప్పేసి ఒకటి ఉందమ్మా. నేలవేము ఆ యొక్క చూర్ణం ఒక 30 గ్రాములు తీసుకోవాలి. అదేవిధంగా నేరేడు విత్తనాల యొక్క చూర్ణము 30 గ్రాములు తీసుకోవాలి అమ్మా. నేరేడు విత్తనాల చూర్ణం 30 గ్రాములు, పొడపత్రి చూర్ణం 30 గ్రాములు.
ఓకే.
అమ్మా మన ప్రేక్షకులు బాగా నిదానంగా రాసుకోవడం మంచిదమ్మా, ఎందుకంటే కొంతమందికి ఈ పేర్లు తెలియకపోవచ్చు. నేలవేము, దీన్నే భూనింబ అనేటువంటి పేరుతో పిలుస్తారమ్మా.
ఓకే.
భూనింబ, నేలవేము చూర్ణం 30 గ్రాములు. అదేవిధంగా ఈ యొక్క జంబూ బీజ చూర్ణం అంటే ఈ నేరేడు విత్తనాల యొక్క చూర్ణం. జంబూ అంటే నేరేడు, బీజ అంటే విత్తనాలు.
ఓకే.
జంబూ బీజ చూర్ణాన్ని నేరేడు విత్తనాల చూర్ణం అని కూడా తెలుగులో చెప్తుంటారమ్మా. ఇది ఒక 30 గ్రాములు. అదేవిధంగా పొడపత్రి చూర్ణం.
పొడపత్రి చూర్ణం.
సో కొన్ని ఔషధ విక్రయశాలలో మధునాశిని చూర్ణం అని చెప్పేసి దొరుకుతుంటుందమ్మా. కన్ఫ్యూజ్ కాకుండా కాబట్టి మధునాశిని అనేటువంటి సంస్కృతం పేరు దానికి ఉందన్నమాట.
ఓకే.
సో పొడపత్రి అని తెలుగులో అంటారు. అది ఒక 30 గ్రాములు. ఇవి చాలామందికి తెలియకపోవచ్చు ఈ మూడు. మిగతా నేను తెలిసిన కూడా ఇందులో కలిపి ఎట్లా వాడుకోవాలని చెప్తాను చూడమ్మా. ఇవి ఒక్కొక్కటి 30-30 గ్రాముల చొప్పున తీసుకొని వీటితో పాటు మెంతులను వేయించి చేసినటువంటి పొడి ఒక 30 గ్రాములు, పసుపు కొమ్ములను దంచి తయారు చేసుకున్నటువంటి పొడి 30 గ్రాములు, ఉసిరిక పొడి 30 గ్రాములు.
ఓకే.
సో మనకు ఈ 3 పదార్థాలు ఇంచుమించు మన ఇళ్లలో ఉంటాయి. సో ఆ 3 పదార్థాలు మనం బయట నుంచి తెచ్చుకోవాలి. ఈ 3 పదార్థాలు ఇంట్లో ఉండేటివి కాబట్టి మొత్తం ఈ 6 పదార్థాలు ఒక్కొక్కటి 30 గ్రాముల చొప్పున కలిపేసి బ్రహ్మాండమైనటువంటి ఔషధంగా తయారవుతుంది. కాబట్టి ఆ ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక 10-15 మినిట్స్ ఆగిన తర్వాత ఒక్కసారి, రాత్రి ఆహారం తర్వాత ఒక 10-15 మినిట్స్ ఆగిన తర్వాత ఒక్కసారి 100 ml వాటర్లో హాఫ్ టీ స్పూన్ యొక్క పౌడర్ కలిపేసి తీసుకోవాలి.
రోజు ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి, ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి. సో ఈ విధంగా రెగ్యులర్గా వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా ఈ యొక్క చూర్ణాన్ని కాస్త నోట్లో వేసుకుని నీళ్లు తాగొచ్చమ్మా. కేవలం నేను నీళ్ళలో కలిపి తాగమని చెప్పాను కదా, అలా కాకుండా కాస్త పౌడర్ ముందు కాస్త నీళ్లు తాగేసేసి, ఎందుకంటే త్రోట్ ఒక్కోసారి డ్రై అయిపోయినప్పుడు పొర వచ్చేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది కాబట్టి ముందు కాస్త నీళ్లు తాగేసేసి తర్వాత హాఫ్ టీ స్పూన్ పౌడర్ అంటే 2.5 గ్రామ్స్ పౌడర్ నోట్లో వేసేసుకుని తర్వాత ఇన్ని నోట్లో నీళ్లు పోసేసుకుని పుక్కిలించేసి కూడా మింగేసేయచ్చమ్మా.
ఓకే.
తర్వాత కాస్త నీళ్లు తాగితే సరిపోతుంది. ఈ విధంగా రోజు 2 సార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల నేను చెప్పినటువంటి అనేక ప్రయోజనాలు చేకూరుతాయమ్మా. సో షుగర్ వ్యాధి నియంత్రణకు ఉపయోగపడతాయి, అనేక రకాలైన కాంప్లికేషన్స్ కూడా రాకుండా ఉండేందుకు ఉపయోగపడతాయి. మరి ఉదాహరణకి నేలవేము చర్మ వ్యాధుల్లో చాలా చక్కగా పనిచేస్తుంది.
ఓకే.
అదేవిధంగా ఈ నేరేడు విత్తనాలు మూత్రాశయ వ్యాధుల్లో చాలా చక్కగా పనిచేస్తాయి. అదేవిధంగా ఈ పొడపత్రి అనేటువంటి ఔషధము లివర్ వ్యాధుల్లో చక్కగా పనిచేస్తుంది, చర్మ వ్యాధుల్లో చాలా చక్కగా పనిచేస్తుంది. మెంతుల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదమ్మా. మెంతులు రక్త శుద్ధికి ఉపయోగపడతాయి, కొలెస్ట్రాల్ తగ్గేందుకు ఉపయోగపడతాయి, మంచి కొలెస్ట్రాల్ పెంచేందుకు ఉపయోగపడతాయి, లివర్ను చైతన్యవంతం చేసేందుకు ఉపయోగపడతాయి. షుగర్ వ్యాధిలో ప్రేగుల చలనం హెచ్చుతగ్గులు లేకుండా కంట్రోల్ చేసేందుకు ఈ యొక్క మెంతులు ఉపయోగపడతాయి. ఇలా అనేక రకాల కూడా మెంతులు ఉపయోగపడతాయి.
ఓకే.
అదేవిధంగా పసుపులో ఉన్నటువంటి కుర్కుమిన్ అనేటువంటి రసాయన పదార్థము ఈ యొక్క ముఖ్యంగా షుగర్ వ్యాధిగ్రస్తుల్లో మెమరీ లాస్ రాకుండా కాపాడుతుందమ్మా. సో చాలామంది షుగర్ వ్యాధిగ్రస్తుల్లో వయస్సు వచ్చే కొద్దీ, షుగర్ పెరిగే కొద్దీ క్రమక్రమంగా మెదడులో కొన్ని రసాయనిక మార్పులు జరిగేసి జ్ఞాపకశక్తి మందగించడము, జ్ఞాపకశక్తి తగ్గిపోవడము, అలా ఇలాంటి లక్షణాలు కలుగుతుంటాయి అన్నమాట. సో ఈ కొంతమందిలో ఈ పార్కిన్సన్స్ అనేటువంటి జబ్బు రావడము, ఇలాంటి అనేక సమస్యలు కూడా, పెరాలసిస్ కూడా కొంతమందికి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుందమ్మా. సో వీటన్నిటిని అడ్డుకట్ట వేసేందుకు పసుపు చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. కేవలం షుగర్ను కంట్రోల్ చేయడమే కాకుండా ఇలాంటి జబ్బులు కూడా చాలా చక్కగా పనిచేస్తుందమ్మా.
ఓకే. ఓకే.
ఉసిరి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సో ఉసిరి హైయెస్ట్ విటమిన్ సి ఉన్నటువంటి ద్రవ్యం. అంతేకాకుండా వ్యాధి నిరోధక శక్తి పెంచేటువంటి అద్భుతమైనటువంటి ఈ యొక్క మూలిక ఔషధాల్లో కానీ, ప్రకృతిసిద్ధమైనటువంటి ఔషధాల్లో కానీ ఉసిరి పాత్ర ఎనలేనిది. ఎప్పుడైతే దేహంలో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందో అప్పుడు చిన్న చితకా జబ్బులు రాకుండా ఉంటాయి, వచ్చినటువంటి జబ్బులు కూడా త్వరగా తగ్గిపోయేందుకు అవకాశం ఏర్పడుతుంది.
తగ్గిపోయే అవకాశం ఉంటుంది.
ఆ యొక్క మరణాన్ని నుంచి కూడా దూరం చేసేందుకు రెగ్యులర్గా ఉసిరిక వాడుకోవడం వల్ల ఈ జబ్బుల వల్ల వచ్చేటువంటి భవిష్యత్తులో వచ్చేటువంటి అనేక రకాలైనటువంటి దుష్ప్రభావాల నుంచి కూడా ఈ యొక్క ఉసిరిక కాపాడుతుంది.
అవును.
మరి ఇవన్నీ కూడా షుగర్ను తగ్గించడమే కాకుండా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి నేను చెప్పినటువంటి పద్ధతిలో మరి ఆ షుగర్ వ్యాధిగ్రస్తులందరూ కూడా ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం కూడా చాలా చాలా మంచిదమ్మా. కొనసాగుతున్నప్పుడు అది ఒక వ్యాధిగా, సమస్యగా గుర్తించాలి.
ఓకే.
దాన్ని మనం ఏమాత్రం నిర్లక్ష్యం చేయకూడదు. మరి దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ తీసుకొని ఆ యొక్క సమస్య నుంచి బయటపడాలమ్మా. సో ఈ యొక్క శయ్యామూత్రము లేదా ఎన్యూరెసిస్ లేదా పడకలో మూత్ర విసర్జన అనేటువంటి సమస్య వయస్సు వచ్చినటువంటి వాళ్ళలో కలిగినప్పుడు వాళ్ళు పడేటువంటి బాధ వర్ణాతీతం.
ఆడవాళ్ళలో కలగవచ్చు, మగవాళ్ళలో కలగవచ్చు. ముఖ్యంగా మరి ఎక్కడికైనా ఏదైనా కార్యక్రమం నిమిత్తము వేరే ఊర్లోకి పోయినప్పుడు కానీ, బంధువుల ఇళ్ళకు పోయినప్పుడు కానీ, మరొక కార్యక్రమంలో పోయినప్పుడు కానీ, అక్కడ రాత్రిపూట బస చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు కానీ, అలాంటి సందర్భాల్లో మీ పడకలో మూత్ర విసర్జన అలాంటి చేసుకున్నప్పుడు కానీ, అదేవిధంగా మరి ఒక వయసు వచ్చిన తర్వాత కూడా పిల్లలు స్కూల్లో కానీ కాలేజీలో కానీ ఉన్నప్పుడు చదువుకుంటప్పుడు కానీ, లేకపోతే కొంతమంది వివిధ రకాలైనటువంటి వృత్తుల రీత్యా పీజీ హాస్టల్స్లో ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందమ్మా. మరి అలాంటి హాస్టల్స్లో వసతి గృహాల్లో ఉన్నప్పుడు కానీ ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు మరి శయ్యామూత్రము లేదా పడకలో మూత్ర విసర్జన లేదా బెడ్ వెట్టింగ్ జరుగుతుంటే వాళ్ళ బాధ వర్ణాతీతమ్మా. సో ఆ బాధను భరించలేక, ఆ సమస్య నుంచి బయటపడలేక చాలామంది మరి ఇంటి నుంచి బయటకు పోకుండా, అంటే ఖచ్చితంగా ఇంట్లోనే రాత్రి నిద్ర అంటే ఇంటి నిద్ర, లేకపోతే కుటుంబ సభ్యులు ఉన్నటువంటి పక్షంలో ఎక్కడికైనా పోయినప్పుడు కేవలం ఆ కుటుంబ సభ్యులు ఉండి వేరే ప్రాంతంలో రాత్రిపూట విశ్రాంతి తీసుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
అవును,
కానీ మరి ఇలాగ బయట నేను చెప్పినటువంటి పద్ధతిలో మరి రాత్రిపూట విశ్రమించడం కానీ నిద్రించడం కానీ జరగదమ్మా.
జరగదు. అవును.
సో దీనివల్ల మరి కుటుంబ సభ్యులు కూడా చాలా బాధపడుతుంటారమ్మా. వ్యక్తికే కాకుండా కుటుంబ సభ్యులు కూడా దానివల్ల చాలా మానసికంగా కుంగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. సో మగవాళ్ళకుంటే వాళ్ళు బాధపడమే కాకుండా ఆడవాళ్ళు బాధపడుతుంటారు, ఆడవాళ్ళకుంటే వాళ్ళు బాధపడమే కాకుండా మగవాళ్ళు బాధపడుతుంటారమ్మా. సో దీనికంతా కారణం ఏంటంటే మూత్రాశయ కండరాలు దృఢంగా బలంగా పటిష్టంగా లేకపోవడం చేత, మూత్రాశయ కండరాలు బలహీనంగా ఉండడం చేత, ఆ యొక్క ప్రభావం చేత మరి మూత్రం తయారైంది రాత్రిపూట ఎక్కువసేపు నిలువ ఉండేటువంటి పరిస్థితి లేక మనకు అదుపు తప్పి కంట్రోల్ చేసుకోలేనటువంటి పరిస్థితిలో మనకు తెలియకుండానే మూత్రం పాస్ అయిపోతుంటుందమ్మా. సో కొంతమందిలో మూత్రం పాస్ అయ్యేటప్పుడు మెలకు వస్తే, కొంతమందిలో మూత్రం పాస్ అయిన తర్వాత మెలకు వస్తూ ఉంటుంది. మరికొంతమందిలో మరి మూత్రం పాస్ అయ్యి ఒక అరగంట గంట తర్వాత కాస్త కూస్తో ఎండిపోయిన తర్వాత కూడా పడక బట్టలు అవన్నీ అప్పుడు గుర్తొచ్చేటువంటి పరిస్థితి కూడా కొంతమందిలో ఉంటుందమ్మా. సో ఈ విధంగా రకరకాల పద్ధతిలో ఈ యొక్క పరిస్థితి ఉంటూ ఉంటుంది. దీనికి నేను చెప్పినట్లు మూత్రాశయ కండరాలు బలహీనంగా ఉండడం ప్రధానమైన కారణం. అదేవిధంగా జన్యుపరమైన కారణాలు, కొంతమందిలో పెద్దలకి ఈ యొక్క సమస్య అన్నప్పుడు కుటుంబాన్ని కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది. అదేవిధంగా ప్రేవుల్లో నులి పురుగులు ఇలాంటివి ఏమైనా ఉన్నప్పుడు కూడా ప్రేగుల యొక్క ఆరోగ్యం సరిగ్గా లేకపోవడం చేత ఆ యొక్క ప్రభావం చేత కూడా ఈ యొక్క పడకలో మూత్ర విసర్జన అనేటువంటి సమస్య కలుగుతుంటుంది. అదేవిధంగా మరి కొంతమందికి మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుందమ్మా, వాళ్ళు కంట్రోల్ చేసుకోలేరు. ఆ మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు కూడా ఆ యొక్క ప్రభావము మూత్రాశయ కండరాల మీద పడి మరి రాత్రిపూట పడకలో మూత్ర విసర్జన జరుగుతూ ఉంటుందన్నమాట. దీనికి తోడు మరి ఈ షుగర్ వ్యాధి ఇవన్నీ అంటే సరేమ్మా, కానీ ఆ సబ్జెక్ట్ వేరు కాబట్టి దాని గురించి మనం చెప్పడం లేదు. ఇప్పుడు ఈ దీనికి సంబంధించినటువంటి విషయాలు చెప్పుకుంటున్నాం కాబట్టి మరి ఈ పద్ధతిలో పడకల మూత్ర విసర్జన వీళ్ళకు కూడా జరుగుతుంటుంది. మానసిక ఒత్తిడి, నిద్రలేమి, వీళ్ళకు కూడా పడకల మూత్ర విసర్జన, నిద్ర సరిగ్గా లేకపోయినటువంటి వాళ్ళలో కూడా పడకల మూత్ర విసర్జన జరిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
ఓకే.
అంతేకాకుండా ప్రిమేచ్యూర్ డెలివరీ, సో కొంతమంది ప్రిమేచ్యూర్ డెలివరీలో పుడుతుంటారమ్మా, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. సో నెలలు నిండక ముందే మరి తల్లులకు డెలివరీ అయినప్పుడు సిజేరియన్ కానివ్వండి, నార్మల్ డెలివరీ కానివ్వండి, ఏదైనా కానిప్పటికీ అటువంటి పిల్లల్లో కూడా ఈ యొక్క పడకలో మూత్ర విసర్జన సమస్య కలిగేటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుందన్నమాట.
ఓకే.
మరి ఈ యొక్క సమస్యను అధిగమించాలంటే ప్రకృతిలో అనేక రకాలైన ఔషధాలు మనకు దర్శనమిస్తాయమ్మా. సో వాటిల్లో అందరూ తయారు చేసుకోదగ్గ క్షేమదాయకమైనటువంటి ఆహార ఔషధాన్ని ఒకటి చెప్తాను చూడమ్మా. దీనికి కేవలం 2 పదార్థాలు అవసరపడతాయి. నల్ల నువ్వులు, వాము, కేవలం ఈ 2 పదార్థాలు.
నల్ల నువ్వుల,
మరి ఈ ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే నల్ల నువ్వులను కాస్త వేయించేసేసి మిక్సీలో వేసేసి బాగా కలిదిప్పేసేయాలమ్మా. బరక బరకగా పౌడర్ లాగా తయారైపోతుంది అనమాట అది. అదేవిధంగా వామును కాస్త వేయించేసేసి మిక్సీలో వేసేసి పౌడర్ చేయాలి. నల్ల నువ్వుల చూర్ణం 100 గ్రాములు అయితే వాము యొక్క చూర్ణము 25 గ్రాములు తీసుకోవాలి. ఈ 2 పదార్థాలను బాగా కలిపేసి ఒక గాసీసారు నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఒక్కసారి, సాయంత్రం ఒక్కసారి, చిన్నపిల్లలైతే పావు టీ స్పూన్ సరిపోతుందమ్మా, పెద్దలైతే అర టీ స్పూన్ వరకు వాడుకోవచ్చు అనమాట. సో పావు టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ వరకు ఈ యొక్క పౌడర్ని తీసుకొని తగినంత స్వచ్ఛమైనటువంటి తేనెతో కలిపేసి సేవిస్తున్నారు. ఇంతే. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు 2 సార్లు ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల పడకలో మూత్ర విసర్జన అనేటువంటి సమస్యకు చాలా చక్కటి పరిష్కారం దొరుకుతుంది. ఈ యొక్క ఔషధం వల్ల మూత్రాశయ కండరాలు బాగా దృఢపడతాయి, బలపడతాయి. అంతేకాకుండా నేను చెప్పినటువంటి కారణాలు అంటే ఉదాహరణకి ప్రేవుల్లో నులిపురుగులు ఉంటాయి. ఆ నులిపురుగుల వల్ల కూడా ఈ సమస్య కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి, పోషకాహార లోపం వల్ల ఈ సమస్య కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఇలాంటి సమస్యలను చక్కదిద్ది మరి మూత్రాశయ వ్యవస్థను, ముఖ్యంగా మూత్రాశయంలో ఉన్నటువంటి కండరాలను దృఢపరిచి బలపరిచి మరి ఆ యొక్క శయ్యామూత్రం రాకుండా కలగకుండా ఉండేందుకు ఈ యొక్క ఔషధం, ఈ యొక్క ఆహార ఔషధం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మరి రాత్రిపూట పడకలో వాళ్ళకు ఆ మూత్ర విసర్జన కలిగే సందర్భంలో వాళ్ళకు సెన్సేషన్ కూడా తెలుస్తుంది కాబట్టి వాళ్ళు నిద్ర లేచేసి మూత్ర విసర్జనకు వెళ్ళి వచ్చేసి మళ్ళీ సేనానికి ఉపకరిస్తారమ్మా. కాబట్టి ఈ పద్ధతిలో ఈ యొక్క ఔషధం వాడుకోవడం వల్ల చాలా చక్కటి ఫలితం కలుగుతుంది. దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. మరి దీర్ఘకాలం పాటు కూడా ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవచ్చమ్మా.
ఓకే. ఓకే. సో ఈ ఔషధాన్ని వాడి ఎలా అనిపించింది అండ్ ఈ సమస్యలు మీ ఇంట్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరికైనా ఉన్నప్పుడు నిజంగా చాలామంది బయటికి చెప్పుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి, తప్పకుండా వాళ్ళకి కూడా యూస్ఫుల్ అవుతుంది. Thank you so much sir.
నమస్తే అమ్మా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.